VaranasiToTheWorld, Mahesh Babu Rudra look, Priyanka Mandakini, Rajamouli పూనకాలు. ఇదేం ఈవెంట్ రా బాబు! ఇండియా సినిమా హిస్టరీనే తలకిందులు అయ్యింది. మహేష్ బాబు గారు, రాజమౌళి సార్ కొత్త cinema Varanasi title launch. Global Trotter అనే వర్కింగ్ టైటిల్ కట్ అయింది, కొత్త పేరు వచ్చేసింది వారణాసి అని. పేరు వినగానే గడ్డి మీద మెరుపు పడినట్టు షాక్ కొట్టింది. వారణాసి అంటే పాత కథ కాదు, కాలాన్ని మలిపే శక్తి ఉన్న నగరం. గంగా ఘాట్ మీద కూర్చుంటే చరిత్ర స్వయంగా మాట్లాడుతుంది అని అంటారు. అదే పవర్ని రాజమౌళి గారు తెర మీద పెట్టబోతున్నారు. మహేష్ బాబు గారి పాత్ర పేరు రుద్ర. త్రిశూలం చేతిలో, నంది మీద స్వారీ చేస్తూ ఒక ఫ్రేమ్తో ఇంటర్నేషనల్ ఇంటర్నెట్నే కరిగిపోయేలా చేసిండు. ఇరవై నాలుగు గంటల్లో అరవై మిలియన్ షేర్స్. వైరల్ అంటే ఇది భయ్యా. మహేష్ బాబు గారు మాట్లాడిన మాటలు హీట్ని పెంచాయి. ఈ సినిమా చూశాక ఇండియా మొత్తం గర్వపడుతుంది అన్నాడు రుద్ర గారు. అన్ని భాషల్లో హైప్, ఒకే రోజులో గ్లోబల్ ట్రెండ్ నంబర్ వన్. ఇక కథ రేంజ్ ఏంటంటే ఫైవ్ ట్వెల్వ్ సిఈ నుంచి స్ట్రేటుగా seven thousand two hundred B C E వరకు వెళ్ళే టైం లూప్. అదేనండి time travel epic, Hollywood range, కానీ మన తెలుగోడు స్క్రీన్ మీద. రాజమౌళి గారు అంబిషన్కి సరిహద్దులు లేవు. సినిమా మొత్తం ఐమాక్స్ నేటివ్ ఫార్మాట్, ఫైట్ల కోసం మూడు దేశాల్లో ట్రైనింగ్, ప్రతి ఫ్రేమ్కు కొత్త లెన్స్ టెక్నాలజీ. ఇక అసలైన షాకింగ్ ఏంటంటే సినిమా ఒక రామాయణ ఘటం. మహేష్ బాబు గారు లార్డ్ రాముడిగా కనిపిస్తారు. రాజమౌళి సార్ మాట ఏంటంటే, ఆ లుక్ చూసినప్పుడు నా శరీరం మొత్తం గూస్ బంప్స్. డ్రోన్ల వల్ల టీజర్ లీక్ అయినా థియేటర్లో కనిపించే విజువల్ దేవుళ్ళు చూసే లెవెల్లా ఉంటుంది అన్నారు. మరి అసలైన గ్లోబల్ శబ్దం చేసింది ఎవరంటే ప్రియాంక చోప్రా మందాకిని. స్టేజ్ మీద వచ్చేసరికి కెమెరాలు కాదు, సెల్ ఫోన్లు వేడెక్కిపోయాయి. తెలుగులో మాట్లాడుతూ ఫ్యాన్స్కి షాక్ ఇచ్చింది. తగల పెడదామా అన్న ఒక్క లైన్కే ఫుల్ క్రేజ్ ఫ్యాన్స్లో వచ్చింది. మహేష్ బాబు లెజెండరీ అండ్ ఇంక్రెడిబుల్ అని మెచ్చుకుంది. టాలీవుడ్, బాలీవుడ్, హాలీవుడ్ మూడు ఇండస్ట్రీలను ఒకే స్క్రీన్ మీద కలిపే క్రేజీ కాంబో ఇది అన్నారు. ఈ ఈవెంట్కి యాభై వేల మంది ఫ్యాన్స్ నినాదాలు ఒకటే, జై బాబు, జై రుద్ర. సోషల్ మీడియాలో ట్రెండ్ అవుతుంది నంబర్ వన్. అందరూ ఒకటే మాట, ఇది ఇండియన్ సినిమా సిస్టమ్నే మార్చే cinema. International comment, this is not cinema, this is a civilization event. అంటే ట్రెండ్ ఎక్కడ ఉందో అర్థం చేసుకోండి. సినిమా రేంజ్ ఆ లెవెల్లో ఉంటుంది. Cinema release summer two thousand twenty seven. అవును భయ్యా, టైం ఉంది. కానీ రాజమౌళి గారి సినిమా ఆలస్యంగా రావచ్చు, కానీ చరిత్రగా మిగిలిపోతుంది. వారణాసి మన దేశ గర్వం, మన తెలుగు సినిమా శక్తి, మన ఫ్యాన్స్కి సెలబ్రేషన్. క్రేజీ అప్డేట్స్ మీకోసం తీసుకొచ్చాను. కామెంట్స్లో జై రుద్ర అని తెలపండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. జై మహేష్ బాబు, జై రుద్ర, జై వారణాసి.